Hi friends, Hi.
Hi friends.
ఈరోజు సండే స్పెషల్ అండి. మా ఇంట్లో ఈ విధంగా మేము చేసుకొని తింటున్నాము. పల్లి చట్నీ వేసేది నాన్న వద్దా?
సూపర్.
అనిల్ చెప్పాలి ఇప్పుడు సూపర్ అండి. అంతా అనిల్ మీదనే ఉంది. అనిల్ చెప్పాలి ఇప్పుడు సూపర్. అనిల్ సూపర్ చెప్తే ఓకే సూపర్ అది.
బాగుంది. బాగుంది.
మళ్ళా
ఏ రెస్టారెంట్ ఉన్నది ఇది, రెస్టారెంట్ బిర్యానీ ఉన్నది ఇది.
రెస్టారెంట్ మాదిరి ఉందా? అమ్మో,
అది తిన్నామా?
ఓకే అండి. మరి ఈ రెసిపీ మొత్తం లాంగ్ వీడియో పెట్టిందా అండి, లాంగ్ వీడియో చూసేయండి. ఓకే అండి.
మా సండే స్పెషల్ రెస్టారెంట్ ఉన్నది బిర్యానీగా.
అదేంటి ఎలా తింటున్నారు వీళ్ళు అనుకుంటున్నారా? అది ఒక వెరైటీ అండి. ఈ మోడల్ ఈ విధంగా తినేది ఎక్కడ తెలుసునండి?
రెస్టారెంట్గా రెస్టారెంట్ రెస్టారెంట్
కోవేట్లో కోవేట్లో అరబీ వాళ్ళు ఈ మాదిరి తింటారండి. ఇంత ప్లేట్లు పెట్టుకొని వరుస కూర్చొని కోవేట్లో అయితే ఈ మాదిరి తింటారండి. సో మేము ఇలా తిందామని కొంచెం ఇష్టపడినాము, ఈ విధంగా మేము <laughs> తింటున్నాము.
పాస్తా.
ఎలా ఉంది నాన్న?
బాగానే.
మాట్లాడు. అటు చూడు ఒకసారి, అటు చూడు ఒకసారి.
సూపర్ ఉండాలి.
చిన్నగా మాట్లాడు, చిన్నగా మాట్లాడు.
కొన్ని కాదు ఇది, కొన్ని కాదు ఇది కాదు, ఇది కొన్ని కాదు, ఇది ఫిఫ్త్ ఉండాలి.
పెప్సీ.
అది.
ఓకే అండి, మరి అందరికీ బాయ్ బాయ్ చెప్పినానా?
బాయ్.